Praise the Lord. ఈ దిన దేవుని వాగ్దానము: నా ప్రభువా యెహోవా, నా నిరీక్షణాస్పదము నీవే, బాల్యము నుండి నా ఆశ్రయము నీవే. కీర్తనల గ్రంథము 71వ కీర్తన 5వ వచనము. దావీదు ఎంతో ప్రేమతో మా నిరీక్షణాస్పదమైన రక్షణకర్త అని దేవుణ్ణి పిలుచుచున్నాడు. అవును, ప్రభువే మన నిరీక్షణాస్పదము. ఆయన యందు నమ్మిక ఉంచువారు ఎన్నడూ సిగ్గుపడరు. వారు కదల్చబడని సీయోను పర్వతం వలె నిలిచి ఉందురు, వర్ధిల్లుదురు, ఉన్నత ఆశ్రయమందు ఉంచబడుదురు. భూ సంబంధమైన జీవితంలో మనము ఎరుగకయే సమస్యల యందు నమ్మిక ఉంచుచున్నాము. ఆస్తి బంగారము మీద నమ్మిక ఉంచుచున్నాము, నిధుల యందు నమ్మిక ఉంచుచున్నాము. అయితే ఇవన్నీ ప్రభు ఎడల ఉంచు స్థిరమైన నమ్మికకు సాటి కానేరదు. భారతదేశంపై 17 సార్లు దండెత్తిన గజనీ మహమ్మద్ దేశమందలి దేవాలయములను దోచుకుంటూ విస్తారమైన బంగారమును తీసుకుని వెళ్ళెను. తన 32వ ఏట మరణకరమైన వ్యాధి దాడి చేయగా తను సమకూర్చుకొని ఉన్న ధనమంతయు తన పడక మీద ఇరుపక్కలా పోయించి చాలాసేపు వాటిని చూచెను. వీటన్నిటిని విడిచి వెళ్ళుచున్నానే అని చెప్పుచూ నిట్టూర్పుతో తన ప్రాణమును విడిచెను. అతని నిరీక్షణ వ్యర్థమాయెను, ఆస్తులు అనుభవించలేకపోయెను. దేవుని బిడ్డలారా, ఎల్లప్పుడూ మనము దేవుని యందు నమ్మిక ఉంచి ఉండాలి. దేవుని గురించిన భయము ఎంతో శ్రేష్టమైనది. నమ్మిక ఉంచువారు కదల్చబడరు. హెబ్రీయులకు రాసిన పత్రిక 11వ అధ్యాయంలో చదివి చూడుడి. మన పితరులు అందరూ దేవుని నమ్మిక ఉంచిరి. నమ్మిక ఉంచిన వారు ప్రభు విడిపించెను, సంరక్షించెను. కావున మన నిరీక్షణాస్పదమైన దేవుని యందు మనం ఎల్లప్పుడూ నిరీక్షణ కలిగి అదే విధముగా నమ్మిక కలిగి ముందుకు నడుద్దాము. ఈ దిన దేవుని వాగ్దానము మనందరి జీవితంలో నెరవేరేలాగున ప్రభు కృప మనకి తోడై ఉండును గాక. ఆమెన్. God bless you.